ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో వైఎస్ఆర్ పార్టీ నుంచి సిమెంట్ షరీఫ్ అనే వ్యక్తి మాకు మిత్రుడు. ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, విజయమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం కండువా కప్పుకొని తెలుగుదేశం ఇంటి అయిన మైనార్టీ నాయకుడి గారికి శుభాకాంక్షలు. ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో కాకుండా బద్వేల్ నియోజకవర్గంలో రితీష్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో నేనున్నానని ధైర్యం చెప్పి దాదాపు 2 నెలల్లోనే బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్న జనాలకు వణుకు పుట్టింది. ప్రతి ఒక్క పల్లెల్లో వైఎస్ఆర్ పార్టీ నుంచి టీడీపీలోకి వలసలు వస్తున్నాయి. రితీష్ రెడ్డి గారి అన్న పాదయాత్ర వృధా కాదు. విజయమ్మ గారి ఆశీస్సులు మన బద్వేలు నియోజకవర్గంలో అందరికీ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరము బాగా ఆలోచించి మనకు ఉండే కుటుంబం ఏదంటే విజయమ్మ గారి కుటుంబం, వీరారెడ్డి గారి కుటుంబం. ఖచ్చితంగా మన ముస్లిం మైనార్టీకి న్యాయం జరుగుతుంది. నాకు సంతోషంగా ఉంది. మైనార్టీస్లో చేరడానికి ఒక బిగ్ బాస్ అన్న చాలా ముందుకొచ్చి ప్రతిరోజు ఒక మైనార్టీ నాయకుడిని ఎవరో ఒకరిని చేర్పించాలని ఒక సంకల్పంతో మమ్మల్ని అందరినీ ఏకం చేసి ఎక్కడ అసమ్మతి ఉంటే అక్కడ మేడం గారికి తెలియజేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో చేర్పించడానికి ఆయన కూడా చాలా కష్టపడుతున్నారు. ఈ సందర్భంగా ఆయన హృదయపూర్వకంగా సలాములు చెప్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి విజయమ్మ గారి నాయకత్వంలో, రితీష్ రెడ్డి గారి సారథ్యంలో మన తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న బుద్ధా రోషన్న గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించి కోరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం! రితీష్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలుగుదేశం!